మనము పూర్వకాలంలో గంగా గంగా స్నానం కానివ్వండి, లేదా కూప స్నానాలు కానివ్వండి, సముద్ర స్నానాలు ఎక్కువగా ఆచరించేటటువంటి వారట. ఎందుకు? ఆ జలమునందు స్నానం ఆచరించడం వల్ల ఆయు ప్రమాణం పెరుగుతుంది, మనం చేసుకున్నటువంటి పాపములు దూరం అయిపోతాయి అని శాస్త్రము. కేవలం ఈ పై పైన ఉన్నటువంటి శరీరాన్ని శుభ్రపరచడానికే మనకు నీరు అవసరమైతే అంతర్గహిత అంతర్ అంతర్లీనంగా ఉన్నటువంటి పాపాలను తొలగింపజేసుకోవడానికి ఈ పుష్కరిణి ఒకటి మనకు అనుభూతినిచ్చేటటువంటిది. ఈ పుష్కరిణిలో స్నానమాచరించడం వల్ల పాపాలన్నీ కూడా దూరం అయిపోతాయని శాస్త్రవచనం. అందుకే ఈ పుష్కరిణి కాళేశ్వరంలో మన తెలంగాణ రాష్ట్రంలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పుష్కరిణికి వెళ్ళి స్నానం ఆచరించండి. అలాగే అక్కడ సంకల్పం చేసుకోండి. విశేషంగా సంకల్పం చేయడం అనేటటువంటి చాలా విశేషమైనటువంటిది. మన గోత్రము, మన యొక్క పేర్లు, కుటుంబ సభ్యులందరి పేర్లను చెప్పుకొని స్నానం ఆచరించడం వల్ల మనకు సంకల్పయుక్తంగా మనం స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి వేళ్లకు మామూలుగా దానము, ధర్మము లాంటివి ఆచరణ చేసుకోండి. అలాగే అక్కడికి స్నానం చేసిన తర్వాత ఈ పుష్కరాల్లో విశేషంగా దాన ధర్మాలు ఆచరించడం వల్ల విశేషంగా వస్త్రదానం చేయవచ్చు, అలాగే స్వయం పాక దానం చేయవచ్చు, విశేషంగా ఇంకా మనకు తోచినటువంటి దక్షిణా తాంబూల దానాలు చేయవచ్చు, ఫలదానాలు చేయవచ్చు. ఇలా మనకు తోచినటువంటి మన శక్తికి మించకుండా దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుంది.